చూశాను ఆ రోజుల్లో. బాబు గారిని చూసే జన్మ ఇంకా నాకు ప్రాణం ఉంది. నాకు
సంతోషం దొరికారు, చాలా
చాలా సంతోషంగా ఉంది
అదృష్టం.
సంతోషం అమ్మా.
సార్ మిమ్మల్ని చూసినందుకు.
లోకేష్ బాబు గారు కూడా కార్యకర్తలు నేను నిలబడతాను.
ఉమ్.
మొన్న ఆయన చనిపోయినప్పుడు స్టేట్మెంట్ చాలా సంతోషం వేసింది నాకు.
యా. ఉమ్.
కాకపోతే ఒకసారి ఈ కాలు తీశారు.
ఉమ్.
ఈ ఈ కాలము ఈ యాక్సిడెంట్ అయింది సార్.
ఎట్లా ఏమైంది యాక్సిడెంట్?
మా అంటే షుగర్ ఉంది నాకు.
ఉమ్.
యాక్సిడెంట్ అయితే మోకాలు దాకా తీశారు. మనం రెండు సంవత్సరాలు మనం తమరు గెలిచే ముందు సార్ నేను సంతోషంగా తిరిగాను కూడా ఆ రోజుల్లో.
ఉమ్. ఉమ్.
అయితే తర్వాత పడిపోయా. రిజల్ట్ వచ్చిన సంతోషం కూడా ఎన్ఆర్ హాస్పిటల్.
ఉమ్. ఉమ్.
తర్వాత ఈ కాలు పైలేరే ఉంది సార్. ఇది ఒక్క కాలు మీద నడవటంలో బాగా కొంచెం ఇబ్బంది అయిపోయింది సరే.
ఫైలేరియా అదే.
జీవనోపాధి తమరు అప్పుడు ఇచ్చారు. తర్వాత నాలుగు సంవత్సరాలు నన్ను ఏడిపించేశారు యథార్థంగా దైవ సాక్షిగా.
ఉమ్. ఉమ్.
అయితే తమరి దృష్టికి ఇవాళ బాబా గారు దేవుడు వెంకటేశ్వర పంపించారు అనుకుంటారు.
ఒకటే నాన్న తప్పకుండా చేద్దాం.
చాలా సంతోషం. నాకు ఇల్లు లేదు సార్.
ఏం కావాలి? ఏం చే ఏం చేస్తున్నా ఇప్పుడు ఇక్కడ?
ఏ సార్ ఈ ప్రస్తుతానికి అమ్ముతున్నాను పౌచ్.
ఇప్పుడు ఎక్కడ నుంచి తెస్తారు ఇవి?
ఈ ఇక్కడ మన వన్ టౌన్లో వస్తారు సార్. ఈ మద్రాసు మార్కెట్ నుంచి వస్తాయి.
ఇక్కడ లోకల్గా తయారు చేయలేకపోతున్నారా?
లోకల్ తయారు చేసిన వాళ్ళు వాళ్ళు అమ్ముకుంటున్నారు సార్. మాకు ఇట్లా అంటే అది తక్కువ తయారు చేసి తక్కువ అమ్ముకుంటున్నారు.
మీకేంటి లేదా? ఉమ్.
మాకేంటంటే మేము ఎక్కువ పది పది మంది కలిసి తెచ్చుకుంటాం సార్.
ఉమ్.
మా ఆవిడ సార్ ఏం కూడా చదువు లేదు.
నమస్కారం అమ్మా.
మా మనవరాలకి మీ దయ వల్ల అమ్మ అమ్మ దీవెన వస్తుంది.
ఉమ్. ఉమ్.
మాకేమో చక్కగా ఈ గ్యాస్ వస్తుంది. ఇప్పుడు ఈ జిఎస్టీ మూలాన నాకు నెలకు వెయ్యి రూపాయలు మిగులుతాయి సార్.
ఉమ్. నెలకు వెయ్యి రూపాయలు మిగులుతుందా?
ఎలాగంటే సార్ మెడిసిన్ రెండు వేలు కాదు, మన పదిహేను వందలు అయ్యింది.
ఉమ్. ఉమ్.
అంతకుముందేమో ఎచ్ఎల్కి రెండు వేలు అయ్యేది, మన పదహారు వందలు అయ్యింది.
ఉమ్.
నాలుగు వందలు ఒక ఐదు వందలు గ్యాస్ బండ ఊరికే ఫ్రీగా ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
అది మీ పేరు చెప్పుకొని ప్రస్తుతానికి.
కొంతవరకు అన్నీ సెట్ అవుతున్నాయి, మంచిదని.
అయితే కాకపోతే ఇంటి అద్దె కట్టుకో చాలా బాగా అదొకటి జీవనోపాధి ఇది ఉంది సార్.
ఇల్లు ఒకటి కావాలి. ఉమ్.
అయ్యా నేను
ఏంటమ్మా మీరు ఎక్కడ?
నమస్తే సార్, చాలా సంతోషంగా ఉంది సార్.
సేల్స్
యాక్చువల్గా మార్కెట్కి వచ్చాం సార్, ఇది తీసుకుందాం దీపావళి పర్చేస్ అని చెప్పి.
ఉమ్.
సార్ సార్ వాళ్ళు బ్యాక్ ఇచ్చి అక్కడ బ్లాక్ చేయం సార్ వస్తున్నారని చెప్పి మేము చ- అసలు
ఉమ్. ఉమ్.
చాలా అసలు మాకు చాలా హ్యాపీ.
అసలు ఎంత హ్యాపీగా ఉంది సార్. ఎంత మంది వెళ్ళిపోయారు,
ఉమ్.
చాలా సంతోషంగా ఉంది సార్.
ఉమ్.
బట్ మాకు ఈ రోజు ఇంత అవకాశం దొరుకుతుంది అనుకోలేదు సార్.
అదృష్టం దీపావళి
ఓకే అమ్మా, గుడ్.
అసలు ఈ సిఎస్సి
పాలు
మీకు
దీపావళి
మొత్తం కూడా పంచిపెట్టాం సార్.
మీకు అందరికీ దీపావళి శుభాకాంక్షలు అమ్మా.
కొంచెం మీ చేతులతో మాకు ప్రమిదలు వేయండి సార్.
దీపాలు కాదు సార్,
ఇప్పుడు ఇంట్లో పెడుతున్నారా?
పెడతాం సార్ ఫుల్గా.
పెడుతున్నాం సార్, మట్టి దీపాలే సార్.
మాకు దీపావళి అంటే
మీ మీరు కాకుండా అందరూ పెడుతున్నారా? మీరు
అందరూ
పెడతారు పెడతారు
కొంతమంది అందరూ పెడతారా
పెడతారు సార్.
పెడతాం సార్,
దీపావళికి మాత్రం?
మంచి సెలబ్రేషన్ సార్.
బాగా పెడతాం
ఈ రోజు అసలు ముందు రోజు మిమ్మల్ని చాలా హ్యాపీగా ఉంది సార్.
చాలా సంతోషమా.
చాలా మాకు అసలు నాకు జన్మ ధన్యమైంది అన్నగారి తర్వాత మనం
సార్. మీతో ఇలా మాట్లాడతాం.
ఓకే దొరికారు, చాలా సంతోషం.
చూసుకోవటం. తమ దయ నా ఎందుకు చాలా.
నేను రాసుకున్న అవి మూడు చేస్తాం, చేద్దాం.
అలాగే sir.
Thank you so much sir.
Thank you
okay అమ్మా,
Thank you so much sir.
sir.
మంచిదమ్మా, సంతోషం అమ్మా, సంతోషం అమ్మా.
Thank you, thank you sir.
నమస్తే అమ్మా. ఏమ్మా బాగున్నారా? నమస్కారం. నమస్కారం.
Happy Diwali sir.
Happy Diwali అమ్మా, హ్యాపీ దివాళీ.
G S T తగ్గించి మమ్మల్ని చాలా సంతోషపరిచారు.
Sir, happy happy Diwali sir.
వద్దు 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 ఆయిల్ ఆయిల్ వేసావమ్మా దీంట్లో?
కర్ర కూడా sir.
ఆయిలేనా?
Water system sir, water పోస్తే వెలిగిద్ది.
What
Water system, water water అరగంట ఉంది సార్.
water పోసి వెలిగిస్తారా? ఎంత టైం ఉంటుంది? అరగంట. ఎంత దీని రేట్ ఎంత?
బాక్స్ కార్ వస్తాయి సార్, నూట నూట యాభై రూపాయలు.
నూట యాభై రూపాయలమ్మా. ఇది కొంటున్నారా మందరు?
కొంటున్నారు సార్, దివాళీగా సార్, అందరూ కొంటున్నారు.
అందరూ కొంటున్నారు. ఎన్ని తెప్పించావమ్మా?
ఒక ఐదు వందలు తెప్పించుకున్నాను సార్.
ఎక్కడ ఎక్కడ తెప్పించావమ్మా ఇవన్నీ?
ఇవన్నీ మనకి వేరే రాష్ట్రం నుంచి వస్తుంటాయి సార్, మనకి ఇక్కడ తయారు లేదు.
ఇక్కడ తయారు చేయడం లేదా?
Wholesale market sir.
Okay అమ్మా.
మీ యొక్క ఆధ్వర్యంలో అందరం కూడా కలకలగా చలసలగా అందరం చక్కగా ఉన్నాం సార్. జిఎస్టీ తగ్గించారు, మా పేదలకు ఎంతో శుభకార్యంగా అందంగా ఉంది, చాలా సంతోషం సార్.
అన్నీ మంచిగా బాగా జరుగుతున్నాయి కదమ్మా ఇప్పుడు అన్నీ.
Super sir, super six కూడా సూపర్ ఉన్నాయి sir.
Thank you అమ్మా, thank you అమ్మా, thank you. Happy Diwali, happy Diwali అమ్మా. దీపావళి శుభాకాంక్షలు అమ్మా. నమస్కారం అమ్మా, thank you అమ్మా. నమస్కారం అమ్మా, నమస్కారం బ్రదర్, బాగున్నారా? Thank you,
మీరు మాకు ఆదర్శం సార్.
thank you అమ్మా, thank you, very nice,
Thank you sir.
thank you. నిన్నే అమరావతి సిఆర్డి ఆఫీస్ తయారు చేసాం,
మీ మీ ఆధ్వర్యంలో సార్. మీకు ధైర్యంగా ఉన్నామంటే మీ కారణం. మా పిల్లలు భవిష్యత్తు బాగుండాలి సార్.
బాగుంటుంది,
ఎక్కడెక్కడ చదువుకొని ఎక్కడెక్కడికి వెళ్ళిపోతున్నారు సార్ మన పిల్లలు.
చాలా బ్రహ్మాండంగా ఉండి చేద్దామమ్మా.
Thank you sir.
Thank you.
నమస్కారం అండి.
ఏం బ్రదర్?
నేను పాపులర్ సుమారు పిచ్చయ్య గారి అబ్బాయినండి, చుక్కపల్లి పిచ్చయ్య గారి అబ్బాయిని.
ఓ మీరా? అచ్చా,
గతంలో కూడా మిమ్మల్ని కలిశాను. నాన్నగారు చనిపోయినప్పుడు మీరు మా ఇంటికి కూడా వచ్చారు సార్.
అవునవునా, నాకు ఐడియా ఉంది.
మీరు వెంకటేశ్వర యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు మా షాపులో కూర్చుంటుండేవారంట అప్పుడప్పుడు, మా వాళ్ళు చెప్పేవారు అనమాట.
అవును, అప్పుడు తిరుపతి తిరుపతిలో షాప్ ఉండేది.
అవును సార్, మా మనవరాలు సార్ మిమ్మల్ని చూడటానికని వచ్చింది
ఏమ్మా గుడ్. ఏం చదువుతున్నావు? సెవెంత్ క్లాస్ చదువుతున్నామ్మా. ఎక్కడ? ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో. ఓకే.
సార్. జిఎస్టీ బెనిఫిట్ అంతా పాస్ ఆన్ చేస్తున్నాం సార్.
ఇప్పుడు ఎంత ఉంది మనకు జిఎస్టీ? మీకు ఎంత ఇచ్చారు? ఏ రేట్లో వస్తుంది?
ఇప్పుడు గతంలో ten twelve percent eighteen percent ఉండేది సార్, దాన్ని ఫైవ్ పర్సెంట్ చేశారు. ఎయిటీన్ పర్సెంట్ ఉన్న thirteen percent benefit pass on చేస్తున్నాము బాక్సుల మీద అన్నిటి మీద వేసి థర్టీన్ పర్సెంట్ బెనిఫిట్ సార్. అదే టెన్ పర్సెంట్ ఉన్నదాన్నేమో ట్వెల్వ్ ఉన్నదాన్నేమో సెవెన్ పర్సెంట్ పాస్ ఆన్ చేస్తున్నాము, ఫైవ్ చేశారు.
ఫైట్ చేశారు. ఏంటమ్మా మీరు అంత కొంటున్నారా? ఎక్కడమ్మా మీది? ఓకే ఓకే, మరి నువ్వేం చేస్తావమ్మా?
నేను ట్రెజరీ డిపార్ట్మెంట్
పని చేస్తున్నామ్మా.
అకౌంట్.
ఇప్పుడు తగ్గినాయా రేట్లు?
అవునండి, తగ్గినాయి. అదే ఫెస్టివల్ కూడా కదా, జిఎస్టీ తగ్గిన అడ్వర్టైజ్మెంట్స్ కూడా చూసాను. దాన్ని బట్టి పండగ కదా అని వచ్చాను.
అంటే అది సరే అమ్మా, మీరు కొంటున్నారు కదా, ముందుకి ఇప్పటికీ జిఎస్టీ దేంట్లో దేంట్లో మీకు వ్యత్యాసం కనపడుస్తూ ఉంది? కొన్నారు కదా ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొన్నారు కదా, ఏంటి మీ యొక్క
సరుకులు అవి లాస్ట్ మంత్ ఉన్నప్పుడు ఐదు వేలు ఆరు వేలు అలా అయ్యేది మా నెలవారికి. తర్వాత ఇప్పుడు నాలుగు వేలు చిల్లర, మూడు వేలు అలా అవుతుంది.
అంటే ఎంత బెనిఫిట్ ఉందమ్మా కుటుంబానికి?
మాకు ఒక అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అయితే మాకు సాటిస్ఫైడ్ అండి. మాకు టెన్ కే వేరియేషన్ వస్తుంది, కనబడుతుంది. టూ థౌసండ్ వన్ థౌసండ్ అలా వేరియేషన్ వస్తుంది కొనాలని. మొన్న ప్రీవియస్గా ఎల్ఐసి
ఓవరాల్గా నెలకి ఎంత ఖర్చు పెడతారు మీరు మీ కుటుంబం వీటన్నిటిపైన, కొనుగోలు పైన?
ఫైవ్
Five thousand five thousand
Five thousand.
ఐదు వేలు ఖర్చు పెడతారు. ఐదు వేలు ఖర్చు పెడితే ఒక టెన్ పర్సెంట్ తగ్గితే ఐదు వందల రూపాయలు మిగులుతుంది.
మొన్న ప్రీవియస్గా ఎల్ఐసి ప్రీమియం కట్టానండి. దాంట్లో జీరో పర్సెంట్ జిఎస్టీ అన్నారు.
అవునమ్మా, ఎల్ఐసి కట్టారా?
దాంట్లో డిఫరెన్స్ తెలిసింది.
ప్రీమియం కట్టారా?
అవునండి, ఈ నెల కట్టాను, లాస్ట్ మంత్ కట్టాను.
ఎంత కట్టారు?
టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కట్టాను ఎవ్రీ మంత్. ఇప్పుడు టూ థౌసండ్ త్రీ హండ్రెడ్ అలా పడుతుంది నాకు.
మీకు మామూలుగా పద్దెనిమిది పర్సెంట్ దాంట్లో
అవునండి, దాంట్లో జీరో పర్సెంట్ చేశారు కదా హెల్త్ ఇన్సూరెన్స్.
చేశారు, అంటే ప పన్నెండు పర్సెంట్ పద్దెనిమిది పద్దెనిమిది పర్సెంట్ వచ్చింది.
పన్నెండు పర్సెంట్ అండి. ఇప్పుడు జీరో పర్సెంట్కి మాకు అది బెనిఫిట్ అనిపిస్తుంది.
ఓకే
మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అయితే సాటిస్ఫైడ్.
Okay good. నువ్వేం చేస్తావా?
clerk అండి, రేణిగుంట నాది. అదే వీక్, అదే రేపు పండగ కదా సార్, అందుకనే ఇప్పుడు బాబుకి కొనడానికి.
హిందూ ఆఫీసులో పనిచేస్తారండి సార్, హిందూ పేపర్ ఆఫీస్.
హిందూ పేపర్లో చేస్తారా? ఇక్కడ విజయవాడ, తిరుపతిలో పనిచేస్తావా?
రేణిగుంట,
రెండు గుంటలు పనిచేస్తావా? నువ్వేం చదువుతున్నావు ఏమ్మా?
Ninth class, ninth class, Saint John's, Saint John's,
Ninth class. ఎక్కడా?
Saint John's
ఇక్కడ
Saint John బందరులో ఎంఎంఎం దగ్గర సెయింట్ జాన్స్.
M and
ఇక్కడ చేస్తున్నా. ఓకే అమ్మా,
సార్, ఒక నిమిషం ఫోటో తీసి.
మనకి.
మొన్న డిఏ రేట్స్ కూడా తగ్గించారు కదా సార్, డిఏ రేట్స్ కూడా తగ్గించారు.
రండి ఏమ్మా.
Thank you so much sir.
చేసామ్మా చేసాం చేసామ్మా ఎంప్లాయీస్ అందరికి.
నుంచండి.
నుంచోనా?
Thank you అమ్మా, మంచిదమ్మా.
నమస్తే సార్.
Thank you అమ్మా. నమస్కారం మేడం. నమస్కారం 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 నమస్కారం.
సార్ బాబు గారు ఒక్క ఫోటో అండి సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క ఫోటో సార్, సార్ ఒక్క ఫోటో అండి, ఒక్క ఫోటో సార్, సార్ ఒక్క ఫోటో సార్.
రా రా రా. కరెక్ట్.
చాలా సంతోషం సార్.
ఓకే అమ్మా.